విమాన ప్రమాదంలో రాజు పటేల్ మానవత్వం, అధికారులకు 70 తులాల బంగారం, 80,000 అప్పగింత. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ భారీ ఎత్తున మంటలు, దట్టమైన పొగ అలుముకున్నాయి. ఎటు చూసినా శవాలు, విమాన శిథిలాలే కనిపించాయి. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత రాజు పటేల్ అండ్ కో చేసిన సహాయక చర్యలు అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. గాయపడిన వారిని మృతదేహాలను చీరలు, బెడ్షీట్ సహాయంతో అంబులెన్స్ లోకి ఎక్కించారు. అంతేకాకుండా ఘటనా స్థలం నుంచి 70 తులాల బంగారం, 80,000 నగదు, పాస్పోర్ట్లు సహా విలువైన వస్తువులను సేకరించి అధికారులకు అప్పగించారు. ఎలాంటి ప్రచారం కోరుకోని రాజు పటేల్ చేసిన ఈ గొప్ప సేవ ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలంటారు మన పెద్దలు. నిజమైన సహాయం అంటే ప్రచారం లేకుండా చేసేదే అంటారు. నేటి సోషల్ మీడియాలో యుగంలోనూ కొంతమంది నిస్వార్థపరులు ఈ ఆదర్శాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. తాము ఎంత గొప్ప సహాయం చేసినా దానిని ప్రచారం కోరుకోవడం లేదు. వేరే వాళ్ళెవరో చెప్తే తప్ప వారి సేవ లోకానికి తెలియడం లేదు. అలాంటి నిస్వార్థ సేవకు మారుపేరుగా నిలిచిన ఓ గొప్ప వ్యక్తి ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ కు బయలుదేరిన విమానం టేకప్ అయిన కొన్ని సెకండ్లోనే విమానాశ్రయానికి సమీపంలోని బీజే మెడికల్ కాలేజ్ భవనంపై కూలిపోయింది. విమానం కూలిపోయిన సమయంలో భారీ పేలుడు సంభవించి అగ్నికీలక ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. ఈ ఘోరం జరిగిన వెంటనే 56 ఏళ్ల నిర్మాణ వ్యాపారి అయిన రాజు పటేల్ వెంటనే స్పందించారు. తమ వద్ద పనిచేస్తున్న సిబ్బందితో కలిసి ఆయన పరుగున ఘటనా స్థలానికి వెళ్లారు. ఇప్పటికే అగ్నికీలాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ దృశ్యాన్ని చూసి నిస్సహాయంగా నిలబడి ఉన్నారు. దాదాపు 15 నుంచి 20 నిమిషాల తర్వాత ఫైర్ ఇంజన్లు, అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. అప్పటి వరకు ఏం చేయాలో తెలియక నిరీక్షంగా రాజు పటేల్ బృందం వెంటనే రంగంలోకి దిగింది. ఒకవైపు ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పుతుంటే మరోవైపు రాజు పటేల్ మరియు ఆయన సిబ్బంది సహాయక చర్యలు మొదలుపెట్టారు. గాయపడిన వారిని అంబులెన్స్ లోకి ఎక్కించి స్ట్రెచ్చర్లు లేకపోవడంతో అక్కడ ఉన్న చీరలు, బెడ్షీట్ తాత్కాలిక స్ట్రెచ్చరుగా ఉపయోగించారు. సమయం వృధా చేయకుండా గాయపడ్డ వారిని వీలైనంత వేగంగా అంబులెన్స్ లోకి ఎక్కించి ప్రాణాలను కాపాడడంలో కీలక పాత్ర పోషించారు పటేల్ బృందం. పటేల్ బృందం సేవలను చూసిన రెస్క్యూ అధికారులు వారిని రాత్రి 9 గంటల వరకు సహాయక చర్యల్లో కొనసాగమని కోరారు. అత్యవసర సహాయక సేవలు ముగిసిన తర్వాత పటేల్ బృందం మరో కీలకమైన పనికి శ్రీకారం చుట్టింది. విమాన శకలాల కింద చిక్కుకపోయిన సామాగ్రిని, మృతదేహాల అవశేషాలను సేకరించడంలో ప్రారంభించారు. మంటలకు సగం కాలిన లగేజీలు, బ్యాగులు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వాటన్నింటినీ ఒక దగ్గర చేర్చి వాటి నుంచి ఏకంగా 70 తులాల బంగార ఆభరణాలు, 80,000 నగదు, విలువైన పాస్పోర్టులు, ఒక భగవద్గీత పుస్తకాన్ని సేకరించారు. వీటినన్నింటినీ ఎంతో జాగ్రత్తగా ఏమాత్రం ఆశించకుండా పోలీసులకు అప్పగించారు.
ఈ వస్తువులు ఎవరెవరియో గుర్తించి వాటిని మృతుల బంధువులకు పోలీసులు అందజేయమన్నారు. ఈ ప్రమాదం జరిగిన 4 రోజుల తర్వాతే రాజు పటేల్ ఆయన బృందం చేసిన ఈ అద్భుతమైన సేవల గురించి బయటకు తెలిసింది. అంటే వారు ఎలాంటి ప్రచారాన్ని కోరుకోలేదు. ఎవరో పోలీస్ అధికారి వారి గురించి మీడియాకు చెప్తే గానీ ఈ నిస్వార్థ సేవ వెలుగులోకి రాలేదు. కెమెరాల ముందుకు రాకుండా తమ ముఖాన్ని కూడా చూపించకుండా రాజు పటేల్ తాను చేసిన సహాయానికి ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించలేదని నిరూపించారు. ఆయన చెప్పిన ఒక్క విషయం మాత్రం లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరికి సహాయం చేయడం తనకు దక్కిన అదృష్టం అని రాజు పటేల్ అన్నారు. రాజు పటేల్కు ఇలాంటి సహాయాలు చేయడం కొత్తేమీ కాదు. 2008లో అహ్మదాబాద్లో వరుస బాంబు పేలుళ్లు సంభవించినప్పుడు కూడా రాజు పటేల్ సేవలందించారు. ఈ విషయం కూడా ఆయన చెబితేనే తెలిసింది. నిస్వార్థ సేవకు, మానవత్వానికి నిలువెత్తు నిదర్శనమైన రాజు పటేల్ ఆయన బృందానికి హ్యాట్స్ ఆఫ్.